హలో భాన్వి, ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లే.
నీకు ఇప్పుడు ఒక టాస్క్ ఇస్తున్నా. ఒక వెజిటేబుల్స్ నేమ్ టెన్ చెప్పాలి. ఇందులో ట్విస్ట్ ఏంటో తెలుసా? ఆ వెజిటేబుల్స్లో లాస్ట్ కాయ అని రావాలా, సరేనా?
ఏంటి?
నువ్వు కరెక్ట్ చెప్పినావు అనుకో టెన్, నీకు ఐస్ క్రీమ్ కొనిస్తాను. రెడీయా?
రెడీ.
కావాలా ఐస్ క్రీమ్?
కావాలి.
సో రెడీ, చెప్పు.
దోసకాయ, మునక్కాయ, బీరకాయ, వంకాయ,
ఉమ్, ఉమ్,
మిరపకాయ, నిమ్మకాయ,
ఉమ్, ఉమ్,
సోర వంకాయ, సొరకాయ, కాకరకాయ,
ఉమ్.
మునక్కాయ, గుమ్మడికాయ, పొట్లకాయ, ఆనపకాయ.
వెరీ గుడ్ భాన్వి, బాగా చెప్పావు. నీకు ఐస్ క్రీమ్ కొనిస్తాను, ఓకేనా?
ఏ!